నమస్తే, welcome to BRK news. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అయితే ఉన్నారు astrologer, life coach doctor RB Sudha గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు మేడం అడిగి మనకున్న డౌట్స్ని అయితే క్లియర్ చేసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, ఇది law of attraction చాలా టెక్నిక్స్ అయితే ఉన్నాయి.
అవును.
అందులో visualization అనేది ఒక పార్ట్ అనుకో. సో అది ఎలా చేయొచ్చు మ్యామ్? ఎవరెవరు చేస్తారు అది?
ఎవరెవరు చేస్తారని కాదు, అందరు పుట్టిన వాళ్ళందరూ చేయొచ్చు.
ఓకే.
Visualization technique గురించి మనం మాట్లాడుకుంటున్నాం. One of the most important techniques అనమాట లా ఆఫ్ అట్రాక్షన్లో. law of attraction గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఏదైనా సరే there is something called an anchoring technique. Anchoring technique అంటే ఏంటంటే ఎలా తీసుకెళ్ళాలి ఆ ఒక ధ్యాస పెట్టుకుని. ఇప్పుడు మనం ఒక కర్ర పుచ్చుకుని నడుస్తాం, ఎంత ఓపిక ఉన్నా లేకపోతే ఎంగేజ్ ఉన్నా కొండ ఎక్కేప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఒక కర్ర పట్టుకుని నడుస్తారు. అంటే అది ఒక యాంకర్. అంటే ఏంటి, దాన్ని గుర్తు తెచ్చుకుని మనం మన గోల్ని గుర్తు తెచ్చుకుంటాం అనమాట. సో సింపుల్గా visualization technique అంటే ఏంటంటే మనం విజువలైజ్ చేసుకోవాలి, మనం ఇలా చేసుకుంటున్నాము, ఇలా ఉంటాము ఫ్యూచర్లో మనం ఎలా ఉంటాము అనేది ఆలోచించుకోవడం. ఓకే, దాని మీద నమ్మకం కలగడానికి ఎవ్రీడే చేయమంటాం visualization. ఇప్పుడు చాలామంది సినిమా యాక్టర్స్ ఉంటారు, వాళ్ళు శివాజీ గణేషన్, నేను యాక్చువల్గా ఫ్రమ్ చెన్నై. సో ఆయన ఏం చేసేవాడు, నేను ఇలా యాక్ట్ చేయాలి అంటే వాళ్ళకి ముందే వస్తుంది స్క్రిప్ట్ అవన్నీ. ఏం చేసేవారు, అద్దం ముందు నుంచుని ఆ ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్ అన్నీ వాళ్ళే చూసుకుని వాళ్ళు కరెక్ట్ చేసుకుని వెళ్ళి యాక్ట్ చేసేవాళ్ళు. అంటే ఏం చేస్తున్నారు వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళు విజువలైజ్ చేసుకుని స్క్రిప్ట్లో ఉన్నది విజువలైజ్ చేసుకుని దాన్ని మళ్ళీ ఏంటో ఎనాక్ట్ చేస్తున్నారు. ఇది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ కిందే. ఎందుకని అసలు visualization చేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. నేను ఇందాక కూడా ఎపిసోడ్స్లో చెప్పాను, we see only in pictures. Pictures అంటే ఏంటి, పిక్చర్ చూడగానే మనకి గుర్తొస్తుంది. మనకి చిన్నప్పుడు సపోజ్ మన ఫ్రెండ్స్తో తీసుకున్న ఒక పిక్చర్ ఉందనుకుందాం, స్కూల్ డేస్ ఉందనుకుందాం, ఏముంటుంది దాంట్లో ఇమీడియట్గా గుర్తొస్తుంది. వీళ్ళతో నేను మాట్లాడేదాన్ని, వీళ్ళతో గొడవ పడ్డాను, వీళ్ళతో ఏమో ఇలా ఉండేది, వీళ్ళు నాకు టీచ్ చేశారు, ఇవన్నీ గుర్తొస్తాయి. ఏమీ లేదు, ఒక పిక్చర్ చూపించాం అంతే. దాంట్లో ఎమోషన్ ఎవరికి వస్తుంది, నీకు వస్తుంది పిక్చర్. సో visualization చేసినప్పుడు నమ్మకం అనేది బలం అవుతుంది.
Okay.
Why? Because you see everything in pictures. అంటే పిక్చర్ చూసినట్టే అనమాట. మైండ్లో కూడా అలాగే ఉండిపోతుంది. అంటే ఏంటి, almost like a computer hard disk అనుకుందాం. హార్డ్ డిస్క్లో నీకు ఏం కావాలో అది తీసుకొస్తావు, కరెక్ట్? సో visualization technique మనం చేసినప్పుడు సపోజ్ ఒకళ్ళేమో స్టేజ్ మీద స్టేజ్ ఫియర్ ఉంది అనుకుందాం, అందరికీ ఉంటుంది, అలవాటు అయ్యే వరకు ఉంటుంది.
ఉంటుంది. అవును.
దాన్ని ఏంటి విజువలైజ్ చేసుకుంటాను, నేను ఇంతమంది ముందు నేను మాట్లాడుతున్నాను, అది నీ రియాలిటీ అవుతుంది. అంటే రియాలిటీ ఎప్పుడవుతుంది, నీకు నమ్మకం కుదిరినప్పుడు. సో జనరల్గా ఇప్పుడు డబ్బు కూడా నేను చెప్తూ ఉంటాను ఎప్పుడూను, ఏంజల్ నెంబర్స్ కూడా మనం తీసుకుంటూ ఉంటాం. సో visualization technique ఎలా ఉంటుందని సింపుల్గా చెప్తాను. సో పొద్దున్న లేవగానే ఎప్పటికైనా సరే నేను ఈ most important time is as soon as you get up. ఎందుకు అది చెప్తాము అంటే ముందు రోజు అని కొంతవరకు మర్చిపోతాం పడుకున్నప్పుడు.
ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండానే మర్చిపోతూ ఉంటాం. లేచినప్పుడు అన్ని థాట్స్ రావు, కరెక్ట్? సో రోజువారీగా మనం పనిచేస్తున్నప్పుడు ఏదో థాట్స్ వస్తూ ఉంటాయి. సో పొద్దున్న లేవగానే ఫ్రెష్గా ఉంటాం if you had a good good sleep.
అవును.
So ఫ్రెష్గా ఉన్నప్పుడు ఏదైనా మనం ఆలోచిస్తే ఆర్ ఏదైనా మన మైండ్లో పెట్టుకుంటే ఆర్ థాట్స్ని, పాజిటివ్ థాట్ని పెట్టుకుంటే ఆ పాజిటివిటీ రోజంతా ఉంటుంది, అదే మనకి రియాలిటీ అవుతుంది. సిమిలర్ వే మనీ కోసం ఏంటంటే there is a number అనమాట. ఎప్పుడు మనం చెప్తూ ఉంటాం ఒక number, for let's say for good luck అనుకుందాం. బట్ జనరల్గా నంబర్ మనం చెప్పేది 888 చెప్తాం, 888. సో ఒక you just close your eyes, సింపుల్గా visualization ఇది. ఐస్ క్లోజ్ చేసుకుని ఒక 2 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవడం అంటే ఐస్ క్లోజ్ చేసుకుని బ్రీదింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి, అంటే శ్వాస తీసుకోవడం వదలడం ఒక 2 minutes, not even 2 minutes, 1 minute is also fine, because then your whole body will relax, mind will relax. Okay, so అది అయిన తర్వాత just imagine a golden globe, gold circle అనుకుందాం, గ్లోబ్ అన్న సర్కిల్ అన్న మనకి we see only that. దాని మీద ఈ నంబర్ పెట్టుకోవాలి, 888 అపియర్ అవుతుంది దాంట్లో గోల్డ్లో.
ఓకే.
కిందేమో I'm going to business people అయినా సరే ఎవరైనా సరే I am very happy అని కింద పెట్టేసి ఇన్ my business అనుకుందాం, బిజినెస్ వాళ్ళకి. లేకపోతే I always attract money అని ఒక అఫర్మేషన్ కూడా దాని మీద వచ్చేటట్టు ఇమాజిన్ చేసుకోవచ్చు.
ఓకే.
లేకపోతే ఏంటంటే బాటిల్ మీద కూడా పెట్టి వాటర్ బాటిల్ టెక్నిక్ తర్వాత మాట్లాడుకోవచ్చు. అఫర్మేషన్లో ఏంటంటే money is attracted to me, I always attract money very easily, ఇవన్నీ అఫర్మేషన్స్. అలాగే ఏంటంటే ఇంకోటి most important, I am in money rain. అంటే ఏంటి, వర్షం కురుస్తోంది, అదంతా డబ్బుతో కురుస్తోంది. ఆలోచించుకోవడానికి కూడా ఎంత బాగుంది. సో ఆ ఆనందం అంటే ఆ హ్యాపీనెస్ ఎప్పుడు నువ్వు ఫీల్ అవ్వగలుగుతావో తప్పక దాన్ని అట్రాక్ట్ చేస్తావు. ఈ visualization techniques అన్నీ మినిమం 21 డేస్ చేయాలి, అదే డిసిప్లిన్తో చేయాలి. అంటే ఎందుకు రిలాక్స్ అవ్వాలి అని చెప్పా, మిగతా థాట్స్ రాకుండా ఉండడానికి.
ఓకే.
రోజువారీగా మనకి జీవితంలో ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటాయి, సొల్యూషన్ ఇస్తూ ఎవరో ఒకరు చెప్తూ కూడా ఉంటారు, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో అవన్నీ కాకుండా లేవగానే చేసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే పడుకునే ముందు చేసుకోవడం వెరీ ఇంపార్టెంట్. 5 నిమిషాలు 5 నిమిషాలు, can't you spare that much? నీకోసం నువ్వు చేస్తున్నావు, పక్క వాళ్ళ కోసం ఏమీ చేయటలే.
అంతే.
సో నీకోసం చేసినప్పుడు, నీ మీద నీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తప్పక ఈ visualization techniques చేస్తే మంచిది. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మన హాలీవుడ్లో స్టార్స్ ఉన్నారు. సో జిమ్ క్యారీ, ఆయన he came from Canada, very middle class family అనమాట. మైనింగ్లో ఉన్నారు, ఏదో very very middle class family, లో లెవెల్ అని కూడా మనం చెప్పొచ్చు. ఆయన he imagine himself every day used to go and sit ఒక కొండపైన కూర్చుని, ఆ బెంచ్ మీద కూర్చుని used to sit and visualize.
అంటే visualization ఫాలో అయిన పర్సన్ సక్సెస్ అయ్యారు. Okay.
చాలామంది ఇది మనం తెలియకుండానే మనం చేస్తున్నాము, ఇప్పుడు తెలిసి చెప్తున్నాం అంతే.
Okay. Okay. Okay.
తెలియకుండానే మనం చేసుకుంటున్నాం, మనం ఏం చేయాలి అని తెలియకుండా చేస్తున్నాం.
ఇప్పుడు మనం కావాల్సినట్టు చేసుకోవడమే law of attraction అనమాట. ఎందుకంటే మనకి ఏం కావాలో లైఫ్లో మనం అట్రాక్ట్ చేయడం. సో ఇప్పుడు నీకు కావాల్సింది నువ్వు అట్రాక్ట్ చేయడానికి మనం మాట్లాడుకునేది visualization technique.
Visualization.
So ఆయన అక్కడ బెంచ్ మీద కూర్చొని ఎవ్రీ డే కంటిన్యూస్ చేస్తాడు. ఏమి విజువలైజ్ చేశాడు? ఆయనకి చెక్కి $1 మిలియన్. అప్పటి వరకు $1 మిలియన్ ఏ యాక్టర్కి కూడా ఇవ్వలే.
Oh
He was the first person to get $1 million.
nice.
He is very successful. సక్సెస్ని కూడా మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. మనం ఒక చోటుకి వెళ్ళాలి అంటే కూడా మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇమాజినేషన్కి ఏముంది, ఖర్చు అవుతుందా? అవ్వదు. సో నీ లైఫ్ నీకు కావాలి, నా లైఫ్ ఇలా ఉండాలి అని నువ్వు విజువలైజ్ చేసుకోవడం ఎంత ఈజీ.
అవును,
కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కన్సిస్టెన్సీ. అంటే నేను ఒకరోజు చేస్తే నాకు ఇచ్చేయాలా? నువ్వు ఒకరోజు ఏ రాస్తావు, నెక్స్ట్ డే వస్తుందా ఏ? చిన్నపిల్లలకి రోజు రాస్తే ఒక ఏ వస్తుంది.
రాస్తేనే వస్తుంది.
అదే ఒక యాపిల్ అని చదవడానికి ఇంకో సంవత్సరం పడుతుంది. సో నువ్వు తొందర పెడుతున్నావు అంటే తొందరపాటు ఉండకూడదు. తొందరపాటు ఎప్పుడు ఉండదు నీకు ఆ ప్రెషర్ లేనప్పుడు. అంటే ఫలితం నాకు వస్తుంది అని నమ్మకం ఉన్నప్పుడు ఇవన్నీ సర్దుకుపోతాయి. సో అందుకనే నేను లాస్ట్ టైం ఎపిసోడ్లో కూడా చెప్పింది, ఒక ముడుపు కట్టడం కానీ, ఒక కోరిక కోరుకోవడం కానీ, ఒక గుడి దగ్గరికి వెళ్ళడం కానీ, ఇవన్నీ ఎందుకు చేస్తారు? దీని గురించే. అంటే ఏంటి, దీన్ని యాంకరింగ్ టెక్నిక్ అంటాం అన్నమాట. ఒక దాన్ని యాంకర్ చేసి మన థాట్ ప్రాసెస్ని మార్చుకుంటాం. ఇప్పుడు ఒక కప్పు, ఇందాక నేను రిలాక్సేషన్ చెప్పాను, ఇప్పుడు ఒక కప్పు ఫుల్ ఉంది, కాఫీ ఉంది ఫుల్గా, దాంట్లో ఇంకా కాఫీ పోస్తే ఏమవుతుంది? ఓవర్ఫ్లో అవుతుంది. సో దేనికి పనికిరాదు.
అంతే.
అలాగే ఇది కూడాను. అందుకనే ఎర్లీ మార్నింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
సో చూసారు కదండి, visualization చేసిన వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు అండ్ ఎలా చేస్తే వాటి టెక్నిక్స్ కోసం అయితే చాలా చక్కగా అయితే మేడం అయితే వివరించి చెప్పారు. Thank you so much ma'am.